జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కు నోటిఫికేషన్ రాగా అన్ని పార్టీల ప్రచారం జోరుగా ఊపందుకుంది. అభివృద్ధి సంక్షేమమే ఎజెండాగా కాంగ్రెస్ పార్టీ అందరికన్నా ముందుకు దూసుకుపోతుంది. అబద్దాలు, సానుభూతి సాకుతో బీఆర్ఎస్ బేకార్ రాజకీయాలు చేస్తుంది. ఇక నోటిఫికేషన్ వచ్చినా పార్టీ అభ్యర్థి ఎవరో తేల్చుకోలేక బీజేపీ బేజారవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక హైదరాబాద్ అభివృద్ధికి చేసిన పనులు, రూపొందించిన ప్రణాళికలు, ఇంటింటా సంక్షేమంపై జూబ్లీహిల్స్ వాసుల నుంచి మంచి స్పందన వస్తుంది. అదే సమయంలో ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం తెలంగాణ కాంగ్రెస్ చేస్తున్న పోరాటం కాంగ్రెస్ క్యాండిడేట్ నవీన్ యాదవ్ కు పెద్ద సంఖ్యలో మద్దతు తెలుపుతున్నారు. మరోవైపు సిట్టింగ్ సీటును ఎలాగైనా గెలిపించుకోవాలని సానుభూతి డ్రామా ఆడుతున్న బీఆర్ఎస్ ను ఇక్కడి ప్రజలు చీకొడుతున్నారు. తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఇక్కడి వాళ్లను దొంగ ఓటర్లుగా చిత్రీకరించేందుకు గులాబీ లీడర్లు చేసిన దిగజారుడు రాజకీయాలపై తెగ మండిపడుతున్నారు ప్రజలు. పదేళ్లలో ఒక్కసారి కూడా తమను పట్టించుకున్న పాపాన పోలేదని ఇప్పుడు ఎన్నికలు రాగానే బిత్తిరి గద్దల్లా వాలారంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. ఇక బీజేపీకైతే ఇక్కడ అభ్యర్థే కరువయ్యాడు. ఇప్పటికే బీసీ బిల్లులను తొక్కిపెట్టి పాపం మూట కట్టుకున్న ఆ పార్టీపై జూబ్లీహిల్స్ వాసులు, బీసీ బిడ్డలు తెగ మండిపడుతున్నారు. ఇటీవల ముస్లింల కబరిస్తాన్ కోసం పెద్ద మనసుతో కాంగ్రెస్ ప్రజా సర్కార్ జాగా కేటాయిస్తే దానిపైన కమలం పార్టీ రాజకీయం చేసిన తీరును తెగ ఎండగడుతున్నారు. బీజేపీకి ఓటేస్తే మత రాజకీయాలు తప్ప అభివృద్ధి ఏ మాత్రం ఉండదని ముఖం మీదనే చెప్పేస్తున్నారు. అభివృద్ధి పట్టని, అభివృద్ధి అంటే గిట్టని బీజేపీ బీఆర్ఎస్ లు తమకొద్దని, అభివృద్ధి సంక్షేమాన్ని జోడెద్దుల్లా రెండు కళ్లుగా చేసుకుని ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ వెంటే నడుస్తామని జూబ్లీహిల్స్ మొత్తం ఘంటాపదంగా చెప్తుంది.